Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచెనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్ గిత్తలండి. భైరవ బాద్షా అండి. లైవ్ అయితే మన ఛానల్ నుంచి ఉంటుందండి. సాయంత్రం ఐదు గంటలకైతే ప్రదర్శన స్టార్ట్ అవుతుంది. భైరవ బాద్షా అండి. ఇంకొక జత ఉందండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూర్మాందిన్నె గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. బుడ్డది బోడిదండి. ఈ రెండు జతలు అయితే ప్రదర్శనకు వచ్చారు సీనియర్ విభాగానికి. చూసారు కదండి, పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. చూసారు కదండి. Thank you.